20 లక్షల గొర్రెలు ఉన్నాయంట telangana లో, సంతోషం. ఇంకొక 84 లక్షలు ఇస్తాడంట, మరీ సంతోషం. ఇవన్నీ కలిపితే 1,50,00,000 అవుతాయంట. ఈ 1,50,00,000 మూడేళ్లలో ఇంతాయంట. సార్ సంవత్సరానికి 3 సార్లు ఈత ఉంటే 5.5 కోట్లు అవుతాయంట. అవి 5.5 కోట్ల 1,50,00,000 మనం ఉంచుకున్న 4 కోట్లను ఒక్కొక్కటి 5,000కు అమ్మితే యాదవులకు 20,000 కోట్లు వస్తాయంట. యాదవులు 20,000 కోట్ల అధిపతులు అవుతారంట ఒక్క సంవత్సరం లోపల. మన రాజారాంని అడిగినా, ఏమైనా రాజారాం వచ్చేసారి ఎన్నికలనే ఖర్చులు ఉన్నాయా అప్పియారాదా, మనం ఏదన్నా చూసుకోవాలి మంచి చెడ్డ. మరి 20,000 కోట్లు అంటే మరి నీకు కనీసం 20 కోట్లు అని వస్తాయి కదా రాజారాం, నీది ఓంగా నాకేమన్నా మిగిలితే మరి నన్ను కూడా చూసుకోవాలి, ఇన్ని రోజులు మన ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాం కదా అని అంటే రాజారాం ఓ మాట చెప్పిండు, అన్న చెట్టు కట్టేసి గొర్రెను కొట్టిన దానికంటే ఎక్కువ కొట్టాలి కేసీఆర్ను. మేము పీజీలు పిహెచ్డీలు చదువుకున్నది మా అమ్మ నాయన తిండి తినక చదువుకోక పొలాలలో పడి ఆ గొర్రెలెంబడి మేకలెంబడి తిరిగి మమ్మల్ని చదివించింది, పీజీలు పిహెచ్డీలు చేసింది. ఈ ప్రభుత్వంలో భాగస్వాములై బంగారు telangana నిర్మాణం కోసం మేము చదువుకున్నాం తప్ప పీజీలు పిహెచ్డీలు చదివి మళ్ళా ఊరికెళ్ళి గొర్రెలు పెంచుకోనికే నాన్న. ఇవాళ గొల్లోళ్ళను గొర్రెలు, కుర్మ గొల్లల్ని గొర్రెలు పెంచుకోమంటారు, గౌడిని తాటి చెట్లు ఎక్కమంటాడు, ముదిరాజులను బెస్తోళ్ళను చేపలు పెంచుకోమంటాడు, ఎరకలోళ్ళు పందులు పెంచుకోమంటాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.